స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పని పూనుకొనుము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు మీరు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకముగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నామని, ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనము. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. స్నేహితులారా, మనలో చాలామంది ఏదైనా నూతనమైన పని కార్యమును మొదలు పెట్టాల్సి వచ్చినప్పుడు ముందే ఈ పని మొదలు పెడితే ఈ లాభ నష్టాలను బేరేజు వేసుకొని, అయ్యో నష్టం కలుగుతుందేమో, ముగిస్తామో ముగించమో, లేక అపజయాన్ని పొందుతామేమో అన్న భయంతో అసలు ఆ పనిని ప్రారంభించకుండానే వెను తిరిగే వారముగా ఉంటాము. అయితే నీవు దేవుణ్ణి ఆశ్రయించి వేడుకొని పని మొదలు పెట్టినప్పుడు ఆ పని అంతటిలో దేవుని సన్నిధి నీకు తోడుగా ఉంటుందనే విషయాన్ని ఈ లేఖనము తెలియజేయుచు ఉన్నది. ఆ పనంతటిలో దేవుని నడిపింపును నీవు అను అనుగ్రహింపబడుతుందనే విషయము తెలియజేయబడతా ఉంది. ప్రత్యేకించి ఈ లేఖనము దావీదు మహారాజు తన కుమారుడైనటువంటి సొలొమోనుతో తెలియజేస్తూ ఉన్నాడు. దేవాలయ పనిని, దేవాలయము కట్టడము ప్రారంభించాలనే సూచన ఈ భాగంలో మనము గమనిస్తూ ఉన్నాం.
దేవుని ఆలయము కట్టడం అనేది సామాన్య విషయము కాదు. అటువంటి తరుణంలో దేవాలయము పని కొరకైనటువంటి అన్ని వనరులను, వెండి, బంగారము, వజ్రాలను, కర్రను, సమస్త విధమైనటువంటి మెటీరియల్స్ అన్నిటిని కూడా దావీదు తగినంతగా సమకూర్చినాడు. అయితే దేవుడు ఆ ఆలయము కట్టడానికి సొలొమోనునకు అనుమతి ఇచ్చినట్లుగా మనం గమనిస్తాం. అన్నీ సమకూర్చినటువంటి దావీదు సొలొమోనుకు ఒక సలహా ఇస్తూ ఉన్నాడు. ఈ దేవాలయం కట్టడం అనే పని ప్రారంభించే సందర్భంలో ఖచ్చితంగా నీవు ఈ పనిని ముందుకు కొనసాగించడానికి దేవా నాకు జ్ఞానము దయచేయుమని అడిగి దేవుని యొక్క జ్ఞానాన్ని తగినంతగా నువ్వు పొందుకున్నట్లయితే ఈ పని ముందుకు కొనసాగబడి ముగించబడి విజయాన్ని నీవు పొందుతావు. దేవుని జ్ఞానము పొందుకోవడంతో పాటు స్నేహితులారా, దేవుని ఎడల సంపూర్ణమైన విధేయత కలిగి జీవించాలనే విషయాన్ని దావీదు గారు సొలొమోనునకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రెండు కార్యములు, దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవాలి, అన్నిటికీ మించి దేవుని ఎడల విధేయతను చూపించగలగాలి. స్నేహితులారా, మీ జీవితంలో కూడా ఎన్నో పనుల విషయంలో, కార్యముల విషయంలో ఇవి జరుగుతాయో జరగవో అని అనుమానములతో ఆ పనులను కార్యములను ప్రారంభించలేకపోతున్నారేమో, అనేక భయముల వలన మీ పనులను వాయిదా వేస్తూ ఉన్నారేమో. దయచేసి ఆ పనుల కొరకైన జ్ఞానమును ఇవ్వమని మీరందరూ దేవుణ్ణి ఆశ్రయించేటటువంటి వారుగా, అలాగే దేవుని పట్ల సంపూర్ణమైన విధేయత చూపి ఆ పనిని ప్రారంభించేటటువంటి వారుగా ఉండినప్పుడు మీ మీ ప్రారంభించబడిన పనుల యందు ముగింపు విజయాన్ని మీరు అనుభవించేటటువంటి వారుగా ఉంటారని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, మా జీవితంలో ఎంతో అవసరమని, ప్రాముఖ్యమని, జీవిత గమ్యమని మేము ఎన్నిక చేసుకున్న పనులను కూడా ప్రారంభించడానికి వెనుకడుగు వేస్తూ ఉన్నాం. అవి జరుగుతాయా, జరగవా, విజయాన్ని పొందుతామా, పొందమా అనే అనుమానములతో ఆ పనులను ప్రారంభించినటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. అయితే పనులలో విజయాన్ని పొందాలనంటే ఆ పనులను మీకు అప్పగించుకునేటటువంటి వారంగా, ఆ పనిని జరిగించుకునే జ్ఞానము, తలాంతులు మిమ్మల్ని అడిగి పొందుకునేటటువంటి వారంగా, మీకు సంపూర్ణమైన విధేయత కలిగి జీవించేటటువంటి వారంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మా పనుల అందు విజయాన్ని, దీవెనను మీరు అనుగ్రహిస్తారని ఎరిగి మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డల పనులలో మీరు విజయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడయుండునుగాక. ఆమెన్.